రుద్రంగి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో vemulawada ADA జె రామారావు ఆధ్వర్యంలో సాయిల్ హెల్త్ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ADA జె రామారావు మాట్లాడుతూ నేలను రక్షించే బాధ్యత మన అందరిపైన ఉందని, సేవ్ సాయిల్ సేవ్ లైఫ్ అన్నట్లుగా భూమి కలుషితం కాకుండా పర్యావరణాన్ని కాపాడడంలో విద్యార్థుల బాధ్యత కూడా ఉందని అన్నారు. నేల లోపల పోషకాల విలువ తగ్గినట్లయితే ఆశించిన స్థాయిలో పంట ఉత్పత్తి రాదని, దానికి గాను నేలను సంరక్షించుకునే బాధ్యత మనందరిపైన ఉందని, నేల ఆరోగ్యంగా ఉండాలంటే రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించుకొని సహజ ఎరువులు వాడాలని వాటి యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె సమ్మిరెడ్డి, ఏవో ప్రియదర్శిని, ఏఈఓలు జ్యోతి, ఇనామిల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సాయిల్ యాజ్ are mother, మన అమ్మలాగా కొలుస్తున్నాం. అమ్మ హెల్త్ బాగుండాలా వద్దా? అమ్మ మంచిగా ఉంటేనే కదా మనం మంచిగా ఉండేది, అంతేనా? మనకు భూమికి పోషకాలు అనేవి ఇంపార్టెంట్ అన్నట్టు. దాంట్లో ఎట్లా పెద్ద పోషకాలు, చిన్న పోషకాలు అంటే ఎక్కువ మొత్తంలో భూమికి కావాల్సిన పోషకాలు కొన్ని, కొంచెం మొత్తంలో ఉన్నా కూడా పంట ఇచ్చేటువంటి పోషకాలు కొన్ని ఉంటాయి అన్నట్టు. మన మేజర్ న్యూట్రియంట్స్, మైనర్ న్యూట్రియంట్స్ అని అంటాం. సో దాంట్లో మేజర్గా మనకు నత్రజని, భాస్వరం, పొటాషియం అని ఉంటాయి. సో అవి కనుక మంచిగా ఉన్నాయి అనుకో, నత్రజని మంచిగా ఉంటే ఏమవుతుంది? ఫిజికల్గా గ్రోత్ అవుతుంది, మొక్క మంచిగా పొడుగు పెరుగుతుంది. ఫాస్ఫరస్ ఉంటే ఏమవుతుంది? వేర్లు పెరుగుతాయి. పొటాషియం.
ఎలక్షన్ కోడ్లో ఉంది, మనం పేర్లు కూడా ఎక్కువగా మాట్లాడకూడదు. వారి యొక్క ఆలోచన లోపల ఈ భారతదేశం మొత్తం నేల తల్లిని కాపాడుకోవాలి అనే అవగాహన 9, 10 తరగతుల వారికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మట్టి నమూనా ఎట్లా తీయాలి, మట్టిలో ఏముంటాయి, ఎనాలిసిస్ ఎట్లా చేయాలి, ప్రాథమిక అంశాల గురించి మాట్లాడడానికి మీ వద్దకు తీసుకుని వచ్చాను. గౌరవనీయులు మండల వ్యవసాయ అధికారిని ప్రియదర్శిని మేడం, అలాగనే ఏఈఓస్ జ్యోతి గారు, ఇనామిల్, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గౌరవనీయులు టీచర్ గారు చెప్తూ ఉన్నారు, భూమి యొక్క వయసు ఎంత? కొన్ని కోట్ల సంవత్సరాలు.
450 కోట్ల సంవత్సరాలు.
సార్ కరెక్ట్గా చెప్తూ ఉన్నాడు, 450 కోట్ల సంవత్సరాలు.
450 కోట్ల సంవత్సరాలు.
ఎక్సలెంట్గా చెప్పారు. ఈ కోట్ల సంవత్సరాల కిందట.